ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను గమనిస్తే మీరు చెప్పండి, అసలు జగన్ అనబడే వ్యక్తి కలలోనైనా ఇక మీదట ముఖ్యమంత్రితో మీరు అనుకుంటున్నారా? YCP ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, కనీసం రానున్న రోజుల్లో ప్రతిపక్ష హోదా వచ్చిందని ఎవరన్నా అనుకుంటున్నారా? YCP అసలు 170 స్థానంలో పోటీ చేయడానికి వాళ్ళకి అభ్యర్థులు ఉంటారని మీరు అనుకుంటున్నారా? ఇన్ని క్వశ్చన్స్ ఇప్పుడు ఎందుకు రేస్ చేస్తున్నా అంటే, ఆంధ్రప్రదేశ్లో అట రాజ్యాంగ సంక్షోభం తీసుకొచ్చే విధంగా వైసీపీలు అడుగులు అయిపోతున్నారట. ఏ రకంగా? అందరూ మూకుమ్మడి రాజీనామా చేస్తారట. ఎప్పుడట? జగన్ అరెస్ట్ చేస్తే అట.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
జగన్ ఎందుకు అరెస్ట్ చేస్తారు వాళ్ళు ఎందుకు డిసైడ్ అయిపోతున్నారంటే, మద్యం కుంభకోణంలో అన్నీ కూడా కల్పితాలు, ఎక్కడ కూడా వీళ్ళు చట్టాలు ఫాలో అవ్వలేదు, రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఎలా రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందంట? జగన్మోహన్ రెడ్డి అట ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడట ప్రభుత్వం తరపున మద్యం షాపులు నిర్వహించి మద్యం గతంలో ఎక్కువ అమ్మకాలు జరిగితే ఈసారి తక్కువ అమ్మకాలు జరిగినా ప్రభుత్వానికి భారీగా లాభాలు వచ్చాయి. అసలు ఇందులో ఎక్కడ తప్పు జరిగింది? అంత సిస్టమేటిక్గానే జరిగింది. కానీ వాంటెడ్గా వాళ్ళని వీళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని భయపెట్టి వాళ్ళ చేత తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించి చివరికి మిథున్ రెడ్డి అంటే అమాయకుడిని తీసుకెళ్ళి లోపలేశారు. ఇక తర్వాత టార్గెట్ జగన్మోహన్ రెడ్డే. ఇటువంటి దారుణాలు మేము చూస్తూ ఉండలేం, మేము మూకుమ్మడి రాజీనామాలు చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంక్షోభం తీసుకొస్తాం అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు ఈ YCP వాళ్ళు. కొంచెమన్నా సిగ్గుందా? కొంచెమన్నా. షర్మిల జగన్ చెల్లెలు కదా, కాంగ్రెస్ పార్టీకి ఏపీ అధ్యక్షుడు కదా, ఓపెన్ ఒక మాట అంది, ఒరే నాయన, గుడుల దగ్గర అడుక్కునే వాళ్ళు, ఇళ్ళంటికి అడుక్కునే వాళ్ళు సైతం QR కోడ్లు చూపించి స్కాన్ చేసి డిజిటల్ పేమెంట్ అడుగుతున్నారు. లిక్కర్ షాపుల్లో డిజిటల్ పేమెంట్ లేకపోవటం ఏంటి? ఎంత పెద్ద కుట్ర ఉంది దీని వెనక, పిల్లోడు కూడా అర్థమైంది కదా. ఇక్కడ మరి కుట్ర జరగలేదని అంటారేంటి, స్కామ్ జరగలేదని అంటారేంటి, సిగ్గుందని చెప్పేసి ఆమె అంది. ఆనాడు ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి ఏదో ఆయన పూర్తి పేరు, I think SC, ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా, డిప్యూటీ సీఎం. అతను జగన్ని భయంకరంగా పొగిడేవాడు. ఒరే ముండా ఒరే ముండా అంటూ డైరెక్ట్గా టీడీపీలు రిమైనింగ్ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా అన్నాడు ఆ మనిషి అయితే. అటువంటి మనిషి ఈరోజు ఓపెనింగ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నా, నా శాఖలో ఒకవేళ అవినీతి ఏదైనా జరిగితే నా ప్రమేయం లేకుండా జరిగింది, నన్ను కావాలని కొంతమంది ఇరికిద్దామని చూస్తున్నారు, నేను సిట్కి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి నేను సహకరిస్తా, డిజిటల్ పేమెంట్లు వద్దని చెప్పిన మాట అయితే నిజమే, అన్నీ ఓపెన్గా అయిపోయాడు. Then Mithun Reddy arrest అయిన తర్వాత వాళ్ళ అయ్య పెద్దిరెడ్డి రిమైనింగ్ వైసీపీలో మాట్లాడుతున్న మూమెంట్లో ఈ నారాయణ స్వామి మాట్లాడి ముందుకు దోస్తుంటే, మీరు మాట్లాడితే బుద్ధి జ్ఞానం ఉందా లేదా నీకు, ఉప ముఖ్యమంత్రి చేస్తున్నావు వెళ్ళి మాట్లాడని చెప్పేసి ఆయన అన్నాడండి.
ఆయన అన్న మాటలు అసలు ఎంత దారుణంగా ఎస్సీలు పరువు తీసేయండి. ఓపెన్గా చెప్తున్న ఈ మాట, నాకు తెలిసినటువంటి ఒక మీడియా మిత్రుడు, తనకు ఒక ఛానల్ ఉంది, పెద్ద నెట్వర్క్ ఉంది, స్టేట్ వైడ్ ఆ ఛానల్ రిపోర్టర్ కూడా ఉన్నారు. నన్ను డిబేట్ చేయమన్నప్పుడు మాట్లాడడానికి వెళ్ళున్నాను, నేను ఒక డిబేట్కి ఎంత తీసుకుంటాను ఏంటని. అప్పుడు ఫ్లోలో అతను చెప్పాడు, అతను పెద్దిరెడ్డి బాగా తెలుసు. ఇతను ఏదో సందర్భంలో వెళ్తే, ఎందుకురా నీకు ఇవన్నీ, నీకు ఛానలా, దాని కింద మళ్ళీ ఎంప్లాయీలా, ఊరుకో, ఏడో ఏదో ఉద్యోగం ఇప్పిస్తా చేసుకున్నాడు ఉండు ఇలాగే అన్నాడంట. నాన్న ఎందుకు అలా అంటే వాళ్ళ దృష్టిలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు కూడా సొంత కాళ్ళ మీద నిలబడకూడదు అన్నాడు. మీరు ఎస్సీనన్నా, లేదు బీసీ అన్నా అన్నాడు. ఇంత దారుణం ఏంటన్నా నీకు తెలియదన్నా, ఇప్పటికే రాయలసీమలో మరీ ముఖ్యంగా కొంతమంది రెడ్లు వస్తుంటే వేరే వాళ్ళు చెప్పులు వేసుకోకూడదు, అండ్ వాళ్ళు ఎదురు నడవకూడదు, ఇలా చాలా ఉంటాయి అన్న అన్నాడు. సో ఈ వైసీపీలో ఉన్నోళ్ళు దీనికి పరాకాష్ట అన్నమాట. దేనికి? ఇటువంటి విధంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలని వేధించడం కావచ్చు, తక్కువ చేసి మాట్లాడటం కావచ్చు, ఆ రకంగా వాళ్ళు ప్రూవ్ చేస్తారు 2019-24 మధ్య. అయినా సరే ఇంకా జగన్కి ఓటేసిన ఆ పిచ్చోళ్ళ అమాయకులు ఎవరో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో విషయం ఏంటి, ఇప్పుడు పెద్దిరెడ్డి అల్లల్లాడిపోతూ ఉన్నాడు, ఎందుకు మిథున్ రెడ్డి బయటకు రాడని. వైసీపీలంతా గడగడలాడిపోతున్నారు, ఎందుకు ఏ క్షణం జగన్ అరెస్ట్ చేయొచ్చు అని. ఇక ఈ మూమెంట్లో వాళ్ళంతా ఏమంటున్నారు, జనానికి సంబంధించి జగన్ తప్పేమీ లేదన్నట్టుగా ఇప్పటి నుంచే ఒక మైండ్ గేమ్ అన్నట్టుగా అంటున్నారు. బట్ కూటమి గవర్నమెంట్ ఎప్పటికప్పుడు కోర్టు ముందు ఆధారాలు ఉంచుతుంది, ఎప్పటికప్పుడు చక్కగా ఆధారాలు మొత్తం వాళ్ళ దగ్గర ఏం దొరికాయి ఏంటి మొత్తం పేపర్లు వేస్తున్నారు, టీవీలు వేస్తున్నారు, జనం మొత్తం చూసి నోరేళ్ళు పెడుతున్నారు. ఉమ్మ బాబోయ్ ఎంత పెద్ద స్కామ్ చేశాడా జగన్ రెడ్డి, ఒరే వైసీపీ హయాంలో ఇంత ఘోరం జరిగిందా, ఇంత అవినీతి జరిగిందా అని చెప్పేసి. ఇంకా ఎవడు సింపతి చూపిస్తాడు వీళ్ళకి? రాజీనామా చేశారు అనుకుంది 11 మంది. ఈసారి ఆ 11లో 10 మంది ఓడిపోయినా ఇంకొకళ్ళు గెలుస్తారేమో, ఆ 11 మంది ఓడిపోయినా ఆశ్చర్యం లేదు. రూలింగ్ పార్టీ గెలిస్తే సూపర్ కదా, రూలింగ్ పార్టీ అంటే కూటమి. సో విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్తున్నది, రాజ్యాంగ సంక్షోభం అంటూ అసలు ప్రతిపక్షంతో హోదా కూడా లేకుండా బిల్డప్లు ఇచ్చుకుంటూ వీళ్ళు చేస్తుందంటే ఏంటంటే, ఏపీలో ఉన్న జనాలు పిచ్చోళ్ళని చేయాలా, జగన్ రెడ్డి మంచోడని చెప్పేసి నమ్మించాలా అని భ్రమలో బతికేస్తూ ఏదో అడుగులు వేస్తూ అదేమంటే సజ్జల రామకృష్ణ ముందుకు వచ్చి ఏదో చెప్తా పోతా ఉంటాడు. ఆడు విజయసాయి రెడ్డి ఆల్రెడీ పార్టీ నుంచి దూరం వెళ్ళిపోయాడు, ఆ మనిషి ఎప్పుడూరుగా మారినట్టే ఉన్నాడు ఆల్రెడీ. సో ఇటువంటి మూమెంట్లో ఇక వైసీపీలో బతుకు ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు ఆల్రెడీ గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యే కూడా రాజీనామాలు చేస్తే ఇక వాళ్ళ లైఫ్లో గెలవగలుగుతారా? సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈరోజు వైసీపీ ఆడుతున్న డ్రామాలు, నాటకాలు ఇవన్నీ ఏవైతే జనాలు మొత్తం చూస్తున్నారు. ఈసారి చెప్పిచ్చు కాదు, ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడిస్తారు ఉప ఎన్నిక గనక వస్తే.
ఇక 2029 ఎన్నికలైనా ఆ తర్వాత ఎన్నికలు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నా, కలలో కూడా ఇక ఏపీలో YCP అధికారంలోకి రాదు. ఆ పార్టీ ఉండిద్ది లేదో కూడా తెలియదు. జగన్ అయితే ఇక జీవితంలో ముఖ్యమంత్రిగా కాలేడు, ఫిక్స్ అయిపోయాడు. ఎందుకంటే ఏపీ జనాలు ఒక్కసారే అవకాశం ఇచ్చారు, గోప గుయ్యనేలా కాదు, అసలు జీవితాంతం మర్చిపోయిన విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి అవినీతి, విధ్వంసం, ఇంక చెత్త చెదర బోల్డ్ అండ్ లేండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. YCPకి ఆల్మోస్ట్ రోజులు దగ్గర పడ్డాయి. వాళ్ళ వేలతో వాళ్ళు కన్నే కాదు, పాతలకు వాళ్ళే తొక్కుంటూ ఇంకా తొక్కండి మమ్మల్ని అని చెప్పేసి ఇప్పుడు జనాన్ని అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా తొక్కుతారు.